మీకు తెలుసా, మహాభారత యుద్ధం ఆరంభం కాకముందే ఒక యోధుడు తన శక్తిని, తన ప్రాణాన్ని ధర్మం కోసం అర్పించాడని. ఆయన ఎవరో కాదు, బర్బరీకుడు, ఘటోత్కచుని కుమారుడు, భీముని యొక్క మనవడు. చిన్న వయసులోనే యుద్ధ విద్యలో ప్రావీణ్యం సాధించాడు. అతని సంకల్పం ఎప్పుడూ కూడా బలహీనుల పక్షానే నిలబడ్డం. దేవతలు అతనికి మూడు దివ్య బాణాలు ఇచ్చారు. ఒకటి శత్రువులను గుర్తిస్తుంది, రెండవది మిత్రులను గుర్తిస్తుంది, మూడవది ఆ శత్రువులను క్షణాల్లో నాశనం చేస్తుంది. ఆ సమయంలో బర్బరీకుడు గర్వంగా ఇలా అంటాడు, ఈ మూడు బాణాలతోనే మొత్తం యుద్ధాన్ని ఒక నిమిషంలో ముగించగలను. ఇంతటి శక్తివంతమైన బర్బరీకుడు ఒకవైపు, మరోవైపు కురుక్షేత్ర సమరం. బర్బరీకుడు ఈ విధంగా మాటిస్తాడు, ఎవరైతే బలహీనంగా కనిపిస్తారో వారి పక్షాన్ని నిలబడి పోరాడతానని. ఇది గ్రహించిన శ్రీకృష్ణుడు, బర్బరీకుడు కనుక ఒకవేళ కౌరవుల వైపు నిలబడితే పాండవులు గెలిచే అవకాశం తగ్గిపోతుంది. దాంతో శ్రీకృష్ణుడు బార్బరీకుణ్ణి అతని తలను బలిగా ఇమ్మని అడిగాడు. ఆ క్షణంలో బర్బరీకుడు తన ధర్మాన్ని నిలబెట్టుకున్నాడు. యుద్ధ సమతుల్యం కోసం, ధర్మ విజయం కోసం తన తలను చిరునవ్వుతో త్యాగం చేశాడు. తర్వాత ఆయన తలే మహాభారత యుద్ధానికి మౌనసాక్షిగా మారింది. కోసం తన తలనే త్యాగం చేశాడు. త్యాగం, ధర్మం, శక్తి ఇవన్నీ కలిపి ఉన్న ఒకే యోధుడు బర్బరీకుడు. మీరు ఈ వీడియో చివరిదాకా చూశారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం మా ఈ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మరి కొత్త వీడియోతో త్వరలో కలుద్దాం. ఓం నమః శివాయ.